అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం అంటే అందరికీ చాలా భయం. ఎందుకంటే అది చాలా భయంకరం. అది ఎవరినన్నా వేటాడితే వాళ్ళు లొంగిపోవాల్సిందే. ఎందుకంటే అది చాలా భయంకరంగా వేటాడుతుంది. అది ఒకరోజు ఒక ఎలుగుబంటిని చూస్తుంది. ఆ ఎలుగుబంటిని చూడగానే దాన్ని తినాలి అని అనుకుంటుంది. ఆ ఎలుగుబంటి సింహం కంటే చాలా వేగవంతంగా పరిగెడుతుంది. కానీ చివరికి దొరికిపోతుంది. ఆఖరికి ఆ సింహం ఆ ఎలుగుబంటిని చాలా క్రూరంగా చంపి తినేస్తుంది. సింహం అందరినీ చంపగలదు, కానీ ఒక్క నాలుగు ఆవులను మాత్రం చంపలేదు. సింహం వాటిని ఎందుకు చంపలేదంటే అవి స్నేహంగా మరియు ఐక్యంగా ఉండేవి. అవి ఎప్పుడూ గొడవలు ఆడుకునేవి కాదు మరియు ఎవరి జోలికి పోకుండా స్నేహంగా ఉండేవి. అందుకే సింహం వాటిని చంపలేకపోతుంది. అందరికన్నా మొదటిది చాలా తెలివైనది మరియు చురుకైనది. ఏ సమస్య వచ్చినా ముందే పసిగట్టేస్తుంది. రెండవది చురుకైనది మరియు ముందు చూపు కలది. అల్లరి కూడా చేస్తుంది, కానీ అది ఎవ్వరి మీద ఆధారపడదు. మూడవది కూడా చాలా చురుకైనది మరియు జ్ఞానవంతురాలు. ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తుంది. నాలుగవది కూడా ఎవ్వరి మీద ఆధారపడదు. తన పనులు తానే చేసుకుంటుంది మరియు స్వార్థపరురాలు. వీళ్ళ నలుగురు చాలా ఐకమత్యంగా మరియు స్నేహంగా ఉండేవారు. వీళ్ళ నలుగురు ప్రాణమిత్రుల కంటే ఎక్కువగా కలిసిమెలిసి ఉండేవారు.
నేను చూస్తాను ఎన్ని రోజులు మీరు అలాగా ఐకమత్యంగా ఉంటారో. ఏ రోజుకన్నా మీరు నాకు దొరకాల్సిందే. మీరు ఎప్పటికన్నా దొరుకుతారు. ఎప్పటి వరకు మీరు సురక్షితంగా ఉండగలరో నేను చూస్తాను. మీరు ఎప్పటికైనా నాకు దొరుకుతారు.
ఒకరోజు జరగని సంఘటన ఒకటి జరిగింది. అది ఏమిటంటే అవి నాలుగు గొడవ పడ్డాయి. అది భీకరంగా కొనసాగుతుంది. మొదటిది ఇలా అంది,
ఇంకా చాలు, నేను నీతో మాట్లాడలేను.
అందుకు రెండవది ఇలా అంది,
సరే, నీ ఇష్టం, నేను కాదనలేను.
అని ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అలా విడిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర మేతమేస్తున్నాయి. ఇదే అదునుగా తీసుకున్న సింహం ఒక్కొక్కటిగా అందరినీ చంపేస్తుంది. నీతి: ఐకమత్యమే మహాబలం. ఆవులు మరీ మూర్ఖంగా ప్రవర్తించారు. అందుకే తగిన శాస్తి జరిగింది.